అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అప్పడాలండి. ఇవి అపార్ట్మెంట్లో పెట్టేసుకోవచ్చు, ఎండ అవసరం లేదు, టెర్రస్ మీద పెట్టవలసిన పని లేదండి, ఇంట్లోనే పెట్టుకోవచ్చు అనమాట. అది ఎలాగో తెలియజేస్తాను, చాలా ఈజీ మెథడ్. దీనికోసం నేను ఈ గ్లాస్ రైస్ తీసుకున్నానండి. అంటే నిండా కాదు, 200 గ్రామ్స్ అవుతాయి అవి. అవి మనం అన్నం వండుకునే బియ్యం అనమాట. అవి 2 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకోవాలండి. నీళ్లు వంపేసుకున్న తర్వాత మునిగే వరకు నీళ్ళని పోసేసుకోవాలి. పోసి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అంటే నైట్ నేను 9కు అలా కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇది మొత్తం ఓవర్ నైట్ ఇలానే ఉంచేసేయాలి. మళ్ళీ మరుసటి రోజు ఉదయం అనమాట. ఇలా తీసిన తర్వాత చూడండి, అయితే ఇప్పుడు కొంచెం అవి పులిసిన వాసన వస్తుంది అనమాట. అందుకని ఈ బియ్యాన్ని మళ్ళీ తిరిగి 2 టైమ్స్ కడిగేసుకోవాలి. పూర్తిగా వంపేసుకొని నీళ్లు లేకుండా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో ఆ బియ్యం మాత్రం వేసేసుకోవాలండి. బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక గ్లాస్, మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అన్ని వాటర్ ఫస్ట్ ముంచి పెట్టుకోండి. అందులో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మెత్తగా పట్టేసుకోవాలి. మిక్సీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలాంటి స్టైనర్ పెట్టేసుకొని దానిలో పోసేసుకోవాలి మొత్తం మనం మిక్సీ పట్టింది. అయితే దానికి ఉంటుంది కదండి, దానిలో కూడా కొంచెం వాటర్ పోసేసుకోవాలి. ఏదైనా మనం గ్లాసులో కొలతకు తీసుకున్నాం కదా, ఆ వాటర్నే యూజ్ చేయాలన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి ఉంటుంది చూడండి, అది ఒక స్పూన్ తోటి కలిపేసుకోవాలి. అయితే దాంట్లో కొంచెం గోధుమ పిండి యాడ్ చేశానండి. అంటే ప్యాటర్న్ మంచిగా రావడం కోసం, వడియాలు మంచిగా రావడం కోసం అని తీసుకున్నాను. అయితే ఇలా ఉండాలన్నమాట. మనం స్పూన్తో ఇలా అన్నప్పుడు జారిపోకుండా ఇలా ఉంటేనే కరెక్ట్గా వస్తుందండి, మరీ లూజ్ లూజ్గా ఉండొద్దు అనమాట. ఇలా ఉండే విధంగా చూసుకోండి. అయితే నేను ఆ గ్లాస్తో హాఫ్ పట్టినవి చూసారా వాటరు. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ చూసి తక్కువనే వేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చిని మిక్సీ పట్టేసుకొని కచ్చా పచ్చాగా, జీలకర్ర, అలాగే కొత్తిమీర ఇంట్లోనేనండి, ఇంట్లో గార్డెన్లోనే ఉంది, అది తెచ్చి వేసేసుకున్నాను. కొత్తిమీర చిన్న పీసెస్ చేసి ఇవి మంచిగా కలిపేసుకోవాలి అంతా కలిసేటట్టు. ఇప్పుడు కూడా ఎలా ఉందో చూసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని, అయితే ఇది చాక్లెట్ పాప్కార్న్కి ఆర్డర్ పెట్టినవండి. ఇవి ఇలాంటి మూతలు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట ఆ వడియాలు రావడానికి. ఇలాంటి మూతలు ఉన్నా ఏం లేదు, లేదంటే ఇలా స్టీల్ రకరకాల ప్లేట్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, ఇలాంటి ప్లేట్స్ అనుకోండి, ఇలా మధ్యలోనే హోల్ ఉన్నాయి కూడా చాలా బాగుంటాయి. ఇలాంటివైనా తీసుకోవచ్చు, బాక్సుల మీద మూతలైనా తీసుకోవచ్చు. ఏవి మీ ఇంట్లో ఉంటే అవి వాటిని తీసేసుకోవచ్చు. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలాంటిది ఒక పెద్ద పాత్ర తీసుకోవాలండి. ఏదైనా ఒక గిన్నె తీసేసుకొని కొన్ని వాటర్ పోసేసుకొని, నేను ఆ గిన్నె పెట్టడం వల్ల మనం ఇలాంటి జాలి పైన పెట్టామనుకోండి, మంచిగా నీళ్ళు అన్నవి మసిలిన బాగా హీట్ అవుతాయి కదండి, అప్పుడు వీటి తడి తగలదు అనమాట. అలా పెట్టేసుకున్న తర్వాత ఈ ప్లేట్స్కి వేటిల్లో అయితే పెడదామనుకుంటామో ఆ ప్లేట్స్కి తడి చేసుకొని ఇలా ఒక స్పూన్ మాత్రమే వేసేసుకోవాలండి ఆ పిండి మనం మిక్సీ పట్టింది. కానీ ప్రతిసారి కలుపుతూ ఉండాలి ఆ మిక్సీ పట్టిన పిండిని, ఎందుకంటే గట్టిగా అవుతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇది ఆవిరి వచ్చిన తర్వాతనే ఆ ప్లేట్లు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆవిరి వచ్చేసింది కదండి, ఈ ప్లేట్స్ ఒక 3 పెట్టేసుకోవచ్చు, 3 కానీ 4 కానీ, అంటే మన వీలుని బట్టి దాంట్లో పక్కకు పడకుండా 3 పట్టినాయి చూడండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఓన్లీ 20 సెకండ్సేనండి, ఇలా ఆవిరి రాగానే తీసేయాలి. ఇప్పుడు చూడండి పైన పొడి తడిపిండి కనిపించట్లేదు కదా, అంటే ఉడికిపోయినాయి. అలా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. వాటిని పక్కకు తీసేసుకొని మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఏంటంటేనే చేసేసుకొని ఇవి 3 తీసేసుకొని ఆ 3 పెట్టేసుకోవాలి. చూడండి ఇవేమో ఆ చాక్లెట్ పాప్కార్న్వి, ఇవి పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడం. ఈలోపు ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ ఉండాలి. ఇవి కూడా అయిపోయినాయి చూడండి. ఇలా అయినప్పుడు మాత్రమే అయినట్టండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఎలా రిమూవ్ చేయాలో తెలియజేస్తాను. అయితే ఇప్పుడు మనం కొంచెం అనమాట తీసిన తర్వాత 1 సెకండ్ ఆగిన తర్వాతనే ఇలా చాకుతోటి కొంచెం పక్కలకి సైడ్స్ వైపు కొంచెం లేపామనుకోండి, ఇలా వచ్చేస్తూనే ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా తీసేసుకొని ఒక తడి క్లాత్ పైన వేసేసుకోవడమే. ఇలా ప్రతిదీ మనకు ఈ మూతలు కూడా చూడండి, ఈ క్యాప్స్ కూడా ఎంత బాగా వస్తాయో. కాకపోతే ఇవి పెద్దగా ఉంటాయండి సైజు. మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ పోసుకోవాల్సి వస్తుంది అనమాట. అప్పడాల మాదిరిగా పెద్దగా అయినాయి. మనం సైజు చిన్న సైజు అయినా పెట్టేసుకోవచ్చు, పెద్ద అయినా పెట్టుకోవచ్చు అండి. ఇలా అప్పడాలను ఇలా పెట్టుకొని మనం ఒక తడి క్లాత్ మీద వేసేసుకోవడమే. ఇంట్లో నీడనే ఫ్యాన్ గాలికైనా వేసేసుకోవచ్చు. ఇలా తీసుకోవడం ఒక మెథడ్ అండి. ఒక్కొక్కసారి మనం ఆ హీట్లో నుండి తీయగానే ఇలా తడి చేసి కూడా తీసేసుకోవచ్చు. వాటర్లో డిప్ చేసేసి వెంటనే తీసినా కూడా వస్తాయి అన్నమాట. అంటే రిమూవ్ చేయడానికి 2 టైప్స్ తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా అన్నీ ఒక క్లాత్ పైన మనం ఒక పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా ఇంట్లోనే ఆరిపోతాయండి. మళ్ళీ సాయంకాలానికి కొంచెం టర్న్ చేసేసుకుంటే అయిపోతుంది. నేను ఇవి కాకుండా కూడా ఇంకా వేరే వడియాలని అవి చేశానండి. ఆ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఇలాంటివి ఈజీగా ఇంట్లో పెట్టేసుకొని మంచిగా అయిపోతాయండి. నేను కొంచెం పిండితో ఇప్పుడు చేశాను అనమాట. చూడండి సాయంత్రానికి అయిపోయినాయి. మరుసటి రోజుకే ఇలా మొత్తం ఎండిపోయాయి చూడండి ఇంట్లోనే. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటి అలా చేసుకుంటే పెద్దగా వస్తాయండి అప్పడాలు. చాలా రుచికరంగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. అయితే వీటితో పాటు నేను గుమ్మడికాయ వడియాలు లాస్ట్ ఇయర్ చేశానండి. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. లాస్ట్ ఇయర్ అయినా చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పటికీ అవి చాలా బాగున్నాయి అన్నమాట. ఇది కూడా ఎలా చేయాలో మా అమ్మ డైరెక్షన్లో చేశానండి. ఈ వీడియో కూడా చూడండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి అన్ని రకాల వడియాలైన అప్పడాలైనా పెట్టుకునే టైం ఇదే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.